చేసిన 2 నెలలకే మా ప్రియతమ నాయకులు డైనమిక్ లీడర్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే గారు మరి 100 కోట్లు టీయూఎఫ్ఐడిసి కింద Telangana urban finance infrastructure corporation develop కింద 100 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఉట్టిట్టి మాటలు కాదు, విలేకరు సోదరులు కూడా అంత అర్థం చేసుకోవాలి. దాని గెజిట్ మొత్తం రావడం జరిగింది. మీరందరూ కూడా మున్సిపల్ ఆఫీస్లో ఎంక్వైరీ చేసుకోవచ్చు. గత పాలకులు ఇక్కడ కాదు ఈ ఎమ్మెల్యే గారు. అదేవిధంగా రూరల్కు 10 కోట్లు కేటాయించడం జరిగింది డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ ద్వారా. అర్బన్కు 10 కోట్లు కేటాయించడం జరిగింది. అంటే ఈ 2 నెలల వ్యవధిలో దాదాపుగా ఒక 120 నుంచి 130 కోట్ల రూపాయలు తేవడం జరిగింది. That is Makkan Singh. ఈరోజు ఇది పూర్వ వైభవం తీసుకురావాలని దృఢ సంకల్పంతో మరి ఇంత ముందుకెళ్ళి దీనికి సహకరించిన మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రి IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమం అంతా ముందుంచి నడిపించిన మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, మరి తమ్ముడు అధ్యక్షం జరిగిన ఈ పాలాభిషేకంలో అందరూ పాల్గొంటున్న కార్యకర్తలందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మరి పూర్తి స్థాయిలో ఈ రామగుండం పూర్వ వైభవం తీసుకురావాలని దృఢ సంకల్పంతో ఉన్నాడు. మరి ప్రతిపక్షాలు గారు ఎవరైనా సూచనలు ఇస్తే సూచనలు ఇవ్వండి, అవి మంచి సూచనలు అయితే తీసుకుంటాము, చెడు సూచనలు అయితే దూరం కొడతాము. వ్యాపారవేత్తలు, కార్మికులు, మహిళా లోకం, విద్యార్థులు అందరూ కూడా మరి ఈ యొక్క భాగస్వామ్యం అయి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి తోడుగా ఉంటారని చెప్పి ఈ 100 కోట్లు కేటాయించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారికి, మా డైనమిక్ లీడర్ మక్కాన్ సింగ్ గారికి మరొక్కసారి కాంగ్రెస్ కుటుంబం తరఫున నమస్కారాలు తెలుపుతున్నాం. Thank you.
కాలంలోనే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి దాదాపుగా 126 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘన చరిత్ర ఈ రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి దక్కుతుందనేందుకు నిదర్శనం. నిన్ననే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు టీయూఎఫ్ఐడిసి నుంచి 100 కోట్లు, డిఎంఎఫ్టి నుంచి 10 కోట్లు, సీఎం గ్రాంట్స్ నుంచి 10 కోట్లు, ఎన్ఆర్జీఎస్ నుంచి 6 కోట్లు, దాదాపుగా 126 కోట్ల రూపాయలు కేవలం 2 నెలల కాలంలోనే రామగుండం కార్పొరేషన్కు తీసుకొచ్చిన చరిత్ర ఈ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి దక్కుతా ఉన్నది. దానికి సహకరించిన గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ డబ్బులు శాంక్షన్ అయినందుకు ప్రత్యేకమైన దృష్టి పెట్టి రామగుండాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోటి ముందుకెళ్తా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది దొంగలను హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే అయితే ఈ ప్రాంతం నిర్వీర్యం అవుతుంది అన్నారు, ఈ ప్రాంతంలో గూండాయిజం అవుతుంది అన్నారు, ఈ ప్రాంతంలో రౌడీయిజం రాజ్యం వెళ్తా ఉన్నది అన్నారు. కానీ ఈ రోజు ఆ దొంగలకు, టీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ రోజు ఎమ్మెల్యే అయితే కేవలం 2 నెలల కాలంలోనే 126 కోట్ల రూపాయలు తీసుకొస్తే 5 సంవత్సరాల కాలానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడో ఒక్కసారి రామగుండం ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఇప్పటికే సింగరేణిలో ఉద్యోగాలు లేక చాలా మంది నిరుద్యోగత ఈరోజు వెంటాడుతూ ఉన్నది. ఈరోజు రామగుండానికి పూర్వ వైభవం తీసుకురావాలనే ఆకాంక్షతోటి మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ముందుకెళ్తా ఉన్నారు. ఇక్కడ కొత్త పవర్ ప్రాజెక్టులు తీసుకురావాలని చెప్పేసి ఎన్టీపీసీలో 2000 మెగావాట్లు తీసుకురావాలని, జెన్కోను పునరుద్ధరించి 1x800 తీసుకొచ్చి ఈరోజు రామగుండంలో ఉన్న 2 మండలాలకు సంబంధించి దాదాపుగా 50,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించాలనే సంకల్పంతో ఈరోజు ఎమ్మెల్యే గారు ముందుకెళ్తా ఉన్నారు. కేవలం 2 నెలల కాలంలోనే ఇంత మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తే 5 సంవత్సరాల కాలంలో రామగుండాన్ని పూర్తిగా సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ను కూడా మించిపోయేలా అభివృద్ధి చేసి ఇక్కడ అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఒక హబ్గా తీర్చిదిద్దేందుకు ముందుకెళ్తున్న రాజ్ ఠాకూర్ గారికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సహకారం అందించాలని, వెన్నంటి ఉండాలని, అభివృద్ధిలో రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుకుంటూ ఇంత తొందరలోనే 100 కోట్లు, దాదాపుగా 126 కోట్లు తీసుకొచ్చినందుకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన, రామగుండం ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you very much.